స్పీడ్ లిమిట్ క్రాస్ చేసినా వీసా రద్దు చేస్తారా? ఇప్పుడు అమెరికాలో ఇదే పరిస్థితి కనిపిస్తుంది. ఎవరి వీసా ఎప్పుడు రద్దవుతుందో, దాని వెనుక కారణాలు ఏముంటాయో ఎవరు ఊహించని పరిస్థితి ఏర్పడింది. కొద్ది రోజులుగా భారత్ సహా విదేశీ విద్యార్థుల వీసాలు వరుసగా అనేక మందివి రద్దవుతున్నాయి. అమెరికాలో ప్రస్తుతం విదేశీ విద్యార్థుల సోషల్ మీడియా ఖాతాలపై నిఘా ఉంది. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేసిన నాటి నుంచి ఇప్పటి వరకు మద్దతుగా ఎవరెవరు పోస్ట్ చేశారు, ఎవరు వాటిని లైక్ చేశారు, షేర్ చేశారనే దాన్ని ట్రాక్ చేస్తున్నారు. క్యాంపస్ ఆందోళనలో క్రియాశీలంగా వ్యవహరించిన విదేశీ విద్యార్థులకు అక్కడి విదేశాంగ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. కేవలం ఆందోళనలో పాల్గొన్న వారినే కాకుండా అక్కడి విజువల్స్ని, అమెరికా విధానాలను వ్యతిరేకంగా పోస్టులు పెట్టిన వారిని స్వచ్ఛందంగా దేశం విడిచి వెళ్ళిపోవాలని ఈమెయిల్స్ పంపుతున్నారు. అయితే ఇక్కడే ఆసక్తికరమైన విషయం మరొకటి బయటపడింది. ఈ మధ్య కొందరు విద్యార్థులకు ఇలాంటి మెయిల్సే వచ్చాయి. కానీ వాళ్లకు పాలస్తీనా పోరాటంతో, ఆందోళనతో ఎలాంటి సంబంధం లేదు. అయినా వాళ్లకు మెయిల్స్ ఎందుకు వచ్చాయా అని చూస్తే గతంలో ట్రాఫిక్ రూల్స్ ఉల్లంఘించారనే కారణంతో వీసాలు రద్దు చేశారని తెలుస్తుంది. హార్వర్డ్, స్టాన్ఫర్డ్ సహా పలు ప్రముఖ విశ్వవిద్యాలయాల అధికారులు ఈ ఆకస్మిక వీసా రద్దుపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఫెడరల్ ఇమిగ్రేషన్ డేటాబేస్ను చూసిన తర్వాత ఈ విషయం తమకు తెలిసిందంటున్నారు. వీసా రద్దుకు సంబంధించిన కారణాలు కూడా ప్రభుత్వం సరిగ్గా చెప్పడం లేదని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిణామాల మధ్య అమెరికాలోని విదేశీ విద్యార్థులు వణికిపోతున్నారు. ఏం చేస్తే ఏది మెడకు చుట్టుకుంటుందో తెలియని పరిస్థితిలో పడ్డారు.